నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ rajma అలాగే బంగాళదుంపల కర్రీ. ఇదైతే బగారా రైస్, బిర్యానీ, వెజిటబుల్ బిర్యానీ, కొబ్బరన్నం, అలాగే చపాతీ, పుల్కా, బటర్ నాన్స్లోకి సూపర్ కాంబినేషన్. వైట్ రైస్లో కన్నా కూడా మిగిలిన నేను చెప్పిన వాటన్నిటికీ సూపర్గా ఉంటుంది. మరి దాబా స్టైల్లో ఒక్కసారిగా అయితే బంగాళదుంప అలాగే rajmaతో ఇలా ట్రై చేసి చూడండి. rajma మంచి protein food, అలాగే బంగాళదుంప కూడా మంచి కార్బోహైడ్రేట్స్ ఉంటాయి కాబట్టి ఒక్కసారి అయితే ఈ విధంగా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ని కామెంట్ బాక్స్లో పెట్టండి. మనం ఇంట్లో తిన్నట్టుగా అనిపించదు food, చక్కగా ఏ రెస్టారెంట్కో దాబాకో వెళ్ళి మనం చపాతీ పరోటాలతో తిన్నట్లుగా అనిపిస్తుంది. మరి ఇంగ్రీడియంట్స్ ఏమేసానో వీడియోలోకి వెళ్తూ చెప్తాను. ఈరోజైతే ఇక్కడ చపాతీ అలాగే పూరీల్లోకి అలాగే బగారా రైస్ కానీ పులావ్ కానీ వీటన్నిటి కాంబినేషన్స్లోకి నేను ఇక్కడ rajma అలాగే బంగాళదుంపలతో కర్రీ చేసుకుంటున్నానండి. వీటికైతే కొంచెం మసాలా అయితే యాడ్ అవుతుంది. ఇక్కడ నేను rajma వచ్చేసి 1 కప్ వరకు 8 గంటల పాటు నానబెట్టుకున్నాను. 2 సార్లుగా కడిగానండి. ఈ వాటర్ తీసుకొని ఈ వాటర్తో సహా ప్రెషర్ కుక్కర్లోకి వేసేసుకుంటున్నాను. rajma మనం విడిగా ఉడకబెడితే చాలా టైం పడుతుందండి. ఇలా చక్కగా కుక్కర్లో వేసి ఉడికించుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే నేను బంగాళదుంపల్ని కొంచెంగా మధ్యలో ఘాటు పెట్టేసుకొని మధ్యలో కూడా కట్ చేయకుండా ఇలాగే వేసేస్తున్నాను. నేను మధ్యలో కట్ చేస్తే rajma కన్నా దుంపలే తొందరగా ఉడికిపోతాయి కాబట్టి మరీ మెత్తగా అయిపోతాయి. అందుకే ఇలా మధ్యలోకి ఘాట్లు పెట్టుకున్నాను. ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో స్టవ్ మీద ఉంచుతున్నాను. ఇక్కడ మీడియం ఫ్లేమ్లో ఉంచేసి 4 విజిల్స్ అయితే రానిస్తున్నాను. ఇక్కడైతే ఆవిరంతా అయిపోయినాక ప్రెషర్ కుక్కర్ పక్కన పెట్టుకుంటున్నాను. ఇందులో gravy కోసం ఉల్లిపాయలు అలాగే పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాను. అలాగే దీంట్లోకి ధనియాల పొడి, గరం మసాలా, వేయించిన జీలకర్ర పొడి, దీంతో పాటుగా కొద్దిగా కసూరి మేతి మెత్తగా పౌడర్లా చేసి పెట్టుకుంటున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూను. దీంట్లో పేస్ట్ కోసం అయితే నేను gravy కోసం జీడిపప్పు ఒక 10 వరకు తీసుకున్నాను, పుచ్చపప్పు 1 టేబుల్ స్పూన్ తీసుకున్నాను. ఇవన్నీ కూడా మిక్సీ జార్లోకి తీసేసుకుంటున్నాను. వీటితో పాటుగా టమాటో ఒకటి మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇవి మొత్తం గ్రైండ్ చేస్తున్నాను. మీకు పచ్చి కొబ్బరి ఉంటే జీడిపప్పు బదులుగా పచ్చి కొబ్బరి అలాగే పుచ్చపప్పు వేసుకున్న gravy గా ఉంటుంది. ఇక్కడ చూడండి, టమాటో మొత్తం gravy గుజ్జుగా వచ్చేసింది. పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇది మూత తీసేస్తున్నానండి. బంగాళదుంప అయితే చక్కగా ఉడికిపోయింది. ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. చూసారా, చాకుతో గుచ్చితే చక్కగా ఉడికిపోయింది. ఇక్కడైతే చూడండి, మెత్తగా ఉడికిపోయినాయి rajma కూడా. ఈ వాటర్తో కలిపి ఇలాగే ఉంచేస్తున్నాను rajma, ఎందుకంటే rajma ఉడికిన నీళ్ళే కాబట్టి gravy లోకి వేసుకోవడానికి బాగుంటాయి. ఇక్కడైతే బంగాళదుంప వచ్చేసి నేను తొక్కంతా తీసేసుకుంటున్నాను. తీసుకొని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. వేడిగా ఉన్నప్పుడు కొంచెం వాటర్లో అయితే వేసేసుకోండి, మీకు తొక్క తీసేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలాగే రెండోది కూడా తొక్క తీసేసుకొని ఇలా ఇంత ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నాను. ఇంత ఇంత ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. చూసారు కదా, పక్కన పెట్టేసి తాలింపు పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులో ఒక ఆయిల్ తీసుకుంటున్నానండి. ఈ కర్రీకి అయితే ఆయిల్ ఎక్కువ పట్టదు, అలా అని కొంచెంగానూ సరిపోదు. నేనైతే ఇక్కడ ఈ క్వాంటిటీ వరకు అయితే 4 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ఇక్కడ ఆయిల్ అంతా కాగిన వెంటనే జీలకర్ర 1 స్పూన్ వరకు వేసి వేయించుకున్నాను. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాను. సాఫ్ట్ కలర్కి వచ్చే వరకు కూడా వేయించుకోవాలి. ఇక్కడ 2 నుంచి 3 నిమిషాల పాటు అయితే మూత పెట్టేసి ఉంచుతున్నానండి. మూత పెట్టబోయే ముందే కొద్దిగా నేను ఉప్పు వేసుకుంటున్నాను. ఉల్లిపాయ త్వరగా వేగిపోవాలనుకుంటే కొంచెంగా మనం సాల్ట్ వేసుకుంటే చాలు. మూత పెట్టేసి ఉంచుతున్నాను. ఇక్కడ మూత తీస్తున్నాను. ఇక్కడ 2-3 నిమిషాల తర్వాత ఇక్కడ చూడండి, ఉల్లిపాయలు అంతా సాఫ్ట్ కలర్కి వచ్చి కలర్ మారబోయేటప్పుడే ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుంటున్నాను. ఇక్కడ 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే తీసుకున్నాను నేను. పేస్ట్ కూడా చక్కగా వేగిపోయే వరకు ఉండాలి. 2-3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉంచి వేయించుకోండి. అదే హై ఫ్లేమ్లో అయితే 1 నిమిషంలో వేగిపోతుంది. ఇక్కడ చూడండి, మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయింది. ఉల్లిపాయలు కూడా ఎరుపు కలర్లోకి వచ్చాక ఇందులోకి గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటో అలాగే కాజు పేస్ట్ని ఇందులోకి వేస్తున్నాను. లో ఫ్లేమ్లోకి టర్న్ చేసిన తర్వాత ఇందులోకి కావాల్సినవన్నీ వేసేసుకుంటున్నాను. కావాల్సినవన్నీ అంటే మసాలా పొడులు, పసుపు అన్నీ. పసుపు ఇక్కడ హాఫ్ స్పూన్ వరకు వేసుకున్నాను. అలాగే కారం 1 స్పూన్ వరకు కారం, దీంతో పాటుగా ధనియాల పొడి 1 స్పూను, అలాగే గరం మసాలా వేయించి పొడి చేసి పెట్టుకున్న జీలకర్ర పొడి కూడా. ఆయిల్ అంతా పైకి తేలే వరకు మూత పెట్టి ఉంచుతున్నాను. జీడిపప్పు వేయించకుండా వేసుకున్నాను కదా, అందుకోసం ఈ మొత్తం మసాలా పేస్ట్ అంతా వేగిపోవాలి. మూత పెట్టేస్తున్నాను.
ఇక్కడైతే మూత తీస్తున్నాను. కొంచెం సేపటి తర్వాత చూడండి, ఆయిల్ అంతా కూడా పైకి తేలిపోయింది. ఒక్కసారిగా కలుపుకుంటున్నాను. gravy కి వాటర్ అయితే ఇప్పుడే వేయట్లేదండి, ఎందుకంటే ఆల్రెడీ మనకి rajma ఉడికించిన వాటర్ ఉన్నాయి కాబట్టి ఇందులోకి వాటర్ వేయట్లేదు. ఇప్పుడు ఇందులోకి ఉడికించిన వాటర్తో సహా rajma వేసేసుకుంటున్నాను. అలాగే బంగాళదుంపలు కూడా. మీకు ఇంకా పల్చగా కావాలి gravy అనుకుంటే ఇంకో కొంచెం వాటర్ వేసుకోవచ్చు. నేనైతే ఇంకొక పావు కప్పు వరకు కూడా వాటర్ వేస్తున్నాను. అలాగే రుచికి తగినట్లుగా సాల్ట్ కూడా వేసుకోవాలి కదా. దీంతో పాటుగా కసూరి మేతి వేసుకోవాల్సిన మసాలాలన్నీ వేసేసానండి. అందుకే ఇప్పుడు కసూరి మేతిని ఇప్పుడు వేసుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టేసి 5 నిమిషాల పాటు ఉంచుతున్నాను. మూత తీస్తున్నానండి నేను ఇక్కడ. ఇక్కడ చూడండి, gravy అంతా చక్కగా క్రీమీగా వచ్చేసింది. చూసారు కదా, aloo rajma curry రెడీ అయిపోయింది. చివరిగా మీ దగ్గర బటర్ ఉంటే ఒక క్యూబ్ వరకు బటర్ వేసుకోవచ్చండి, ఒక టేబుల్ స్పూన్ వరకు, లేదా ఫ్రెష్ క్రీమ్ వేసుకున్నా బాగుంటుంది. నేను రెండు వేయకపోయినా సూపర్గానే ఉంటుంది కాబట్టి వేయట్లేదు, అది మీ ఆప్షన్ మాత్రమే. ఇంకెందుకు ఆలస్యం, మరి నేను కూడా స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ చేసుకుంటున్నాను. ఈరోజు అయితే ఇక్కడ aloo rajma కర్రీని నేను చపాతీతో సర్వ్ చేసుకుంటున్నానండి. ఇంకా నేను సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. చూసారు కదా, మరి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.